హాయ్ అండి. మొన్న చెప్పాను కదా! పోలాండ్‌కి 3 క్రోర్స్ స్కామ్ అయిందని. అన్వేషణ చెప్పి స్కామ్స్ ఓన్లీ ఆన్‌లైన్‌లో మాత్రమే ఉంటున్నాయండి. అవి బెట్టింగ్ యాప్స్ ద్వారా స్కామ్స్ జరుగుతున్నాయి. అన్వేషణ చెప్పేది చాలా కరెక్ట్. బెట్టింగ్ యాప్స్ అనేది <coughs> మంచిదైతే కాదండి. ప్రమోటింగ్ చాలా సబ్స్క్రైబర్స్ ఉన్న ఛానల్స్ అవి చేస్తున్నాయి. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే చాలామంది ఈ స్కామ్స్‌కి గురయ్యేది మధ్యతరగతి కుటుంబాలే ఈ స్కామ్‌కి గురవుతాయి. ఎందుకంటే డబ్బున్నవాడు ఎలాగా ఈ గేమ్స్ ఆడి డబ్బు సంపాదించాలనుకోడు. ఆడేదో బిజినెస్ చేసుకుంటాడు. బిజినెస్ ద్వారా డబ్బు సంపాదించాలనుకుంటాడు. బాగా పూర్ పీపుల్స్ అయితే కూలి పనికెళ్తారు. వాళ్ళ పనాలు చేసుకుంటారు. ఒక రూ. 100 పెడుతున్నామంటే అది పోతదేమో అని భయం పడతారు వాళ్ళు. <coughs> కానీ పైకి, కిందకి మధ్యలో ఉండి మిడిల్ క్లాస్ ఉంటారు కదా! ఈ మిడిల్ క్లాస్ అయితే కంపల్సరీగా ఆళ్ళు తొందరపాటైతే పడతారండి కంపల్సరీగాని. ఎందుకంటే మనం 1000 పెడుతున్నాం. ఏమో 2000 వస్తదేమో, 3000 వస్తదేమో, పోతే 1000 పోద్ది అని టేక్ it ఈజీగా ఆడి దాన్ని లక్షల్లో కోల్పోయినోళ్ళు చాలామంది ఉన్నారండి. మా ఊర్లో కూడా ఉన్నారు. మా ఊరు మాదొచ్చేసి తుని. తుని దగ్గరలోనే ఒక విలేజ్, ఒక 5 కిలోమీటర్స్ సరౌండింగ్‌లో ఉంటది మాది. మా ఊర్లో కూడా ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసి ఈటిల్ని చూసి వాళ్ళైతే ఆటిల్ని డౌన్‌లోడ్ చేసుకొని గేమ్స్ ఆడి చాలా కోల్పోయారు. అందులో ఒక వ్యక్తి అయితే చనిపోయాడు, నా ఫ్రెండు. ఆడు ఇంటి దగ్గర చెప్పుకోలేక, ఫ్రెండ్స్‌తో చెప్పుకోలేక <coughs> 3,00,000కి, కేవలం రూ. 3,00,000 కోసం చనిపోయాడాడు. చాలా దారుణం అనిపించింది. ఆళ్ళకి ఆస్తుంది. ఒక 3 ఏకర్స్ ల్యాండ్ ఉంది. ఒక 4 గేదెలున్నాయి. కొత్త యూనికార్న్ బైక్ కొనుక్కున్నాడు వాళ్ళ దగ్గర ఫోర్స్ చేసి కూడా ఆడు. కానీ నా ఫ్రెండ్ అయితే చనిపోయాడు 3,00,000 కోసం. ఎవరికీ చెప్పలేక చనిపోయాడు. ఎందుకంటే ఫ్రెండ్స్ దగ్గర ఆళ్ళ దగ్గర ఈళ్ళ దగ్గర 10,000, 20,000 తీసుకొని ఇంటి దగ్గర తెలియకుండా గేమ్స్ ఆడి మళ్ళా ఆళ్ళకి కట్టాలంటే ఎవరిని అడగాలో తెలియక, జాబ్ లేక ఇదన్నీ మధ్య తరగతి వాళ్ళైతే ఎక్కువ చేస్తున్నారండి. <coughs> మనం చూసుకుంటే ఇండియా మొత్తంలో అప్పర్ లెవెలు, లో లెవెలు కన్నా మీడియం లెవెల్ ఎక్కువండి. మన ఇండియాలో వచ్చేసి మధ్యతరగతి కుటుంబాలైతే చాలా ఎక్కువ. ఈ యూట్యూబ్‌లో సబ్స్క్రైబ్ చేసేది కూడా మధ్యతరగతి కుటుంబమ్సే అండి. మీరు యూట్యూబ్‌ని సబ్స్క్రైబ్ చేయండి, లేదంటే లేకపోవచ్చు. మీరు ఇన్‌స్టాగ్రామ్స్, ఫేస్‌బుక్స్ అని ఇయి అని అని ఎందుకండి సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతారు ఆళ్ళకి? వీడియో చూడండి. నచ్చితే ఓకే. లైక్ కొట్టండి, షేర్ చేయండి. అంతేగాని ఆళ్ళనైతే మీరు సబ్స్క్రైబ్ చేయకండి ఎప్పటికైనా. మీరు సబ్స్క్రైబ్ చేసి వాళ్ళని ఎక్కువగా హై లెవెల్ తీసుకెళ్ళడం వల్ల ఇటువంటియన్నీ తయారు చేస్తున్నారు. ఇటువంటి యాప్స్‌లకి ప్రమోట్ చేయడం, జనాల్ని దోసుకోవడం అయితే చేస్తున్నారు.
ఎవరైతే తప్పు చేస్తున్నారో, ఎవరైతే జనాలను అయితే తప్పుదారి పట్టిస్తున్నారో ప్రతి ఒక్కరికి బెట్టింగ్ యాప్స్ అనే దానికి మీరు క్లిక్ చేయొద్దు. బెట్టింగ్ యాప్స్ ద్వారా డబ్బులు వస్తున్నాయంటే నమ్మొద్దు. ఓకే? ఉన్నవాడు ఏదైనా చెప్తాడు, లేనోడు ఏం చెప్పడు. మధ్య తరగతోడు విని మోసపోతాడు. అస్సలు మోసపోవద్దు. ఒక్కసారి పోయి అంటే మళ్ళీ వెనక్కి తిరిగి రావు. ప్రతి నిమిషం, ప్రతి గంట, ప్రతిరోజు ప్రతి ఒక్కరికి చాలా ఇంపార్టెంట్. పోయిన ప్రతి సమయం తిరిగి రాదు. ఓకే, ఒక్కసారి మోసపోయారు. ఏ ట్రాప్లోని పడద్దు. ఇంక పైన నా ఫ్రెండ్స్ 3 క్రోర్స్ అని చెప్పాను కదా, అదైతే నా దగ్గర అయితే ప్రూఫ్స్ కూడా ఉన్నాయి. వాళ్ళు పోలాండ్లో ఒక ఏజెంట్ ఉండి ఇండియాలో ఒక ఏజెంట్ పట్టుకొని, అంటే ఏజెంట్ అంటే పోలాండ్లో ఒక అతను పనిచేస్తున్నాడు, అతనేమో ఒక కంపెనీ ద్వారా డాక్యుమెంట్లు అయితే పంపిస్తానని చెప్పి ఆ ఫ్రెండ్ దగ్గరికి అయితే ఒక ఫోన్ చేసి, అరే నువ్వు ఇంతమందిని జాయిన్ చెయ్యి, మనిషికి అందాక ₹1,00,000 కట్టించు, నేను డాక్యుమెంట్స్ అయితే పంపిస్తాను అని చెప్పి డాక్యుమెంట్లు అయితే పంపించాడు. కానీ మిగతా ప్రాసెస్ అంతా అయితే అవ్వదు. డాక్యుమెంట్ కూడా ఫేక్ అంట. ఆల్రెడీ నా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళు చెప్పారు, నాకు అయితే పెట్టారు. నేనైతే ప్రస్తుతం పోలాండ్లో ఉన్నాను. మా మాయ అయితే నాకు కూడా పెట్టాడు. మాకెంతండి 2 lakhsలో అయిపోయింది. మా మాయ చాలా సింపుల్గా అన్నీ చేయించాడు దగ్గరుండి. మేము వచ్చిన తర్వాత కూడా మా ఫ్రెండ్స్ ఒక ముగ్గురికి పెడితే వాళ్ళ ముగ్గురికి రిజెక్ట్ అయ్యే వాళ్ళ డబ్బులు కూడా వాళ్ళకి ఇచ్చాడు. జెన్యూన్ అది. ఈ ఫేక్ గాళ్ళు ఉంటారు కదా, ఫేక్ గాళ్ళు ఎలా అంటే ప్రతి ఒక్కరికి ఏరేస్తారు. అరే 1,00,000 కట్టు, నీకు 2-3 నెలల్లో జాబ్ వచ్చేస్తే జాయిన్ అయిపోతుంది, కానీ 2 లక్షల శాలరీ వస్తుంది, నువ్వు 10 మంది జాయిన్ చేయి, నీకు ఫ్రీగా తీసుకెళ్తాం అని ఈ విధంగా 300 మంది అయితే మోసం చేశారు. 3 కోట్లు అయితే స్కామ్ చేశారు. అవి మన దగ్గర అయితే ఉన్నాయి ప్రూఫ్స్. ప్రూఫ్స్ అంటే I mean నా దగ్గర డబ్బులు ప్యాక్ చేసిన ఫొటోస్ అవి ఉన్నాయి కొన్ని. అవి కూడా నాకు వాట్సాప్ ద్వారా నా ఫ్రెండ్స్ పెట్టినయే. అయితే నేనైతే మీకు చూపిస్తాను చూడండి. మీకు ఇటువంటివన్నీ నేను చెప్తూ ఉంటాను. నేనైతే మంచిగా చెప్తాను. నేనైతే ఎప్పుడు ఎవరిని మోసం చేయను. నాకున్న 100 మంది సబ్స్క్రైబర్స్ అంతే, ఎంతోమంది కాదు. నాకున్న 100 మంది కూడా నాకైతే దేవుళ్ళు. 100 మంది చాలు. నాకున్న నలుగురు ఫ్రెండ్స్, 100 మంది సబ్స్క్రైబర్స్ దేవుళ్ళు చాలు. మీరు తెలుసుకోండి, 10 మందికి షేర్ చేయండి, ఎవరిని మోసపోనీకండి, మోసపోవద్దు. ఓకే, ఎవరైనా సరే మోసపోవద్దు. ఓకేనా? Bye. Subscribe my channel.